నంద్యాల జిల్లా కేంద్ర ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లోని అత్యంత వేడుకగా కన్నుల పండుగ ప్రారంభమైన 79వ భారత స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. ఈ వేడుకలలో గౌరవ రోడ్లు, భవనాల, మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడులు శాఖ మాత్యులు మరియు జిల్లా మంత్రి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకావిష్కరణ గావించి రాష్ట్రీయ సెల్యూట్ చేశారు. ఈ వేడుకల్లో జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా, జిల్లా SP Adhiraj Singh Rana, joint collector C Vishnucharan, DRO Ramunayak, RDO Sudarshan Reddy, పట్టణానికి చెందిన ప్రముఖులు, వివిధ శాఖల జిల్లా అధికారులు, పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాలతో కలిసి పెరేడ్ మైదానాన్ని రోడ్లు, భవనాలు మరియు మౌలిక సదుపాయాల మరియు పెట్టుబడుల శాఖ మాత్యులు మరియు జిల్లా మంత్రి శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి పరిశీలించారు. అనంతరం వివిధ ప్లాటూన్లు మార్చ్ పాస్ట్ నిర్వహించాయి. ఈ యొక్క సందర్భంగా జిల్లాలో అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై గౌరవ మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి ప్రజలకు సందేశం ఇచ్చారు.
ఆగస్టు 15 మనం జరుపుకుంటున్నాం స్వాతంత్ర దినోత్సవంగా.
మా రాజేష్ మా మేడం.
రాజకుమారి గనియా మేడం ఐఏఎస్ గారు ఇచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం. సభా ప్రాంగణానికి ఇచ్చేస్తున్నారు. వారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. కరుణను కలిగిన వరుణుడు విరామం ఇచ్చినందుకు వరుణదేవుని కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. 79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
మామ మామ వెనక్కి రా.
PS and KVSC government degree కళాశాల వేదికగా ఆగస్టు 15 మనం జరుపుకుంటున్నాం స్వాతంత్ర దినోత్సవంగా. గౌరవనీయులు శ్రీమాన్ మహోదయులు శ్రీమాన్ శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు సభా ప్రాంగణానికి చేరుకుని ఉన్నారు. చక్కగా నడిపిస్తున్నటువంటి శ్రీమతి రాజకుమారి గనియా ఐఏఎస్ మేడం గారు కూడా సభా జాతీయ పతాక ఆవిష్కరణను చేయవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మాత్యులు, మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ మాత్యులు.
మురళి, నేను లేదు. ఏ చెయ్యి తగిలియలే.
ఆత్మీయ అతిథులందరూ కూడా
పెరేడ్ పరిశీలనకు అనుమతి కొరకు మంజునాథ్ గారు విచ్చేస్తున్నారు. Shri AG Manjunath, Reserve Inspector of Police, DAR Nandyal.
Shrimati Rajakumari Ganiya madam గారు ఐఏఎస్, అలాగే నంద్యాల జిల్లా ఎస్పీగా కొనసాగుతున్నటువంటి అధిరాజ్ సింగ్ రాణా గారు సాయుధ బలాల గౌరవ వందనానికి పరిశీలనకు బయలుదేరుతూ ఉన్నారు. వారికి నమస్కారం తెలియజేస్తూ.
పారిన భాగ్యసీమై వరలినది ఈ భరత ఖండము భక్తి పాలు పారిన భాగ్యసీమై వరలినది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా. నది ఈ భరత ఖండము భక్తి పాడర తమ్ముడా.
Shri AG Manjunath, Reserve Inspector of Police, DAR Nandyal గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారు పరిశీలన నిమిత్తం బయలుదేరుతున్నారు. మొదట first contingent commander Shri G Kalisri Charan RSI గారు వీరి గౌరవం స్వీకరించడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ రిజర్వ్ 7, డిఎస్సి అప్రిసియేషన్స్ 8 ఉన్నాయి. అసిస్టెంట్ కమాండర్ ఏఎస్ఆర్ఐ గారు వివరిస్తున్నారు. శ్రీ కాళీశ్రీ చరణ్ ఆర్ఎస్ఐ గారు పరిశీలన జరుగుతూ ఉంది, పెరేడ్ పరిశీలన జరుగుతూ ఉంది. తర్వాత second contingent commander Shri Pullaiah Yadav, home guard Nandyal, వీరి క్యాష్ రివార్డ్స్ 20 ఉన్నాయి. అసిస్టెంట్ కమాండర్ డిజి మదార్ గారు. అట్లే third contingent commander Shri K Dada Peeraiah RSI గారు.
Third contingent assistant commander K Srinivasamurthy గారు, ఆర్ఎస్ఐ గారు. Fourth contingent assistant commander Shri K Narayana గారు, ఏఆర్ఎస్ఐ గారు. NCC commander Shri Madhukumar, BCom అబ్బాయి, NCC assistant band group incharge Lakshminarayana home guard, వీరి 12 batch working band group incharge.
నవనంది నిలయమై నంద్యాలపురమిది, మంగళాదినమే నంద్యాల. సురన్న కలలందు సుధలు వర్షించుచున్ పూర్ణోదయమైన పుణ్యభూమి. సేనాని పూర్ణులాయకుభూమి కవుల.
నవనందుల తోట, నవనందన బాట, నవనారసింహుల ఆశీర్వాదపు మేట ఈ నంద్యాల జిల్లా. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ జనార్దన్ రెడ్డి గారు సాయుధ తెలియజేస్తున్నాం.
సాయుధ దళ వందనానికి ఆహ్వానం పలుకుతున్నారు గౌరవ అతిథులకు.
వారి వారి
सम्मान गार्ड, सम्मान गार्ड, कंधे खस। सम्मान गार्ड, तीनों तीन दाहिने चलेगा, दाहिने मुड़। सम्मान गार्ड, बाएं।
అత్యంత క్రమశిక్షణతో సమాజ భద్రతకు, జాతి ఔన్నత్యానికి నంద్యాల జిల్లా మొదలు ఢిల్లీ పురవీధుల వరకు అత్యున్నత క్రమశిక్షణ యుక్తమైనటువంటి కార్యక్రమం మనం చూస్తున్నాం. దేశ భవిత కోసం, జాతి నిర్మాణం కోసం రాత్రింబవళ్ళు ప్రజలను కాపు కాసి జాతిని
ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో మొదటి కంటింజెంట్ కమాండర్ గౌరవవందనం చేస్తున్నారు.
తదుపరి second contingent commander Shri P Pullaiah Yadav గారు, మరి అసిస్టెంట్ కమాండర్ డీజీ మదార్ గారు గౌరవవందనం ఇవ్వడం జరిగింది. తర్వాత third contingent commander Shri K Dada Peeraiah గారు, RSI, assistant commander K Srinivasamurthy గారు. Fourth contingent commander S Dhanunjaya, SI of police, commander assistant commander Shri K Narayana గారు. NCC S Madhukumar, KVSC college, BSc and KVS college Nandyal, R Charan, వీరిద్దరు. తర్వాత భారత్ స్కౌట్స్ కంటింజెంట్ కమాండర్ నజీవ్యా అఫ్రీన్ వీళ్ళ నేతృత్వంలో గౌరవవందనం జరిగింది. బ్యాండ్ గ్రూప్ వస్తూ ఉంది. Band group incharge Shri M.
అత్యద్భుతమైనటువంటి క్రమశిక్షణతో చేస్తున్నటువంటి సాయుధ దళాల కవాతుతో వచ్చేసి అతిథులందరికీ కూడా సెల్యూట్ చేసి వెళ్తూ ఉన్నారు. వారందరికీ కూడా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. ముక్కారు వరిమల్లు పండేటువంటి అన్నపూర్ణగా భాసిల్లినటువంటి నంద్యాల, నవరంగుల నిలయంగా భాసిల్లినటువంటి నంద్యాల, నవనారసింహులకు ఆలవాలమైన నంద్యాల, ప్రకృతి రమణీయతతో నల్లమల శోభతో కొనసాగేటువంటి నంద్యాల.
आगे बढ़ेगा, आए, उठ। सम्मान गार्ड, लाइन चल। सम्मान गार्ड, मध्य सज। सम्मान गार्ड, समीक्षा क्रम में आगे बढ़ेगा, मध्य से चल। सम्मान गार्ड, जनरल सैल्यूट, सलामी छुस।
समनगार्ड कंधे चेस्ट। समनगार्ड बाजू चेस्ट। समनगार्ड विश्राम।
గౌరవ ఆత్మీయ అతిథులందరూ కూడా ఏర్పాటు చేసిన ఆసనాలలో ఆసీనులు కావాల్సిందిగా సమాజ నిర్మాణ పావన నవజీవన బృందావనానికి బాటలు వేస్తూ రాష్ట్ర సంక్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధిని చెప్పవలసిందిగా.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.